ఎమ్మెల్యేల చేరిక కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడుతున్న డ్రామా అన్నారు బండి సంజయ్.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken Masala.
TRS, BRS, Congress party ఒక డ్రామాలు ఆడుతున్నది. వాళ్ళ పార్టీ శాసనసభ్యులను కాపాడుకోవడానికి kcr కుటుంబం ఆడుతున్న డ్రామా, ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా ఇది. మా పార్టీలో ఎవరు చేరినప్పుడు కూడా వాళ్ళు శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళా ఎన్నికల్లో పోటీ చేయాలని మేము అంటున్నాం. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలుపుతున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధైర్యం ఉంటే మీ పార్టీలో చేరినటువంటి చేర్చుకున్నటువంటి శాసనసభ్యులతోని రాజీనామా చేయించి ఎన్నికల్లో తిరిగి పోటీ చేసేద్దాము కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఒక సింబల్ మీద గెలిచి మీ పార్టీలో చేరారు, వాళ్ళతో రాజీనామా చేయించి మీరు ఉప ఎన్నికలకు సిద్ధంగా అండి. ఎవరు ప్రజల పక్షాన ఉన్నారు, ఎవరు ఏ పార్టీ పక్షాన ఉన్నారు ప్రజలకు తీర్పునిస్తారు. దానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమా ఆలోచించండి. ఇప్పుడు మా పార్టీలో చేరితే కంపల్సరీ మన ఎన్నికలు పోటీ చేయాలి. వాళ్ళకేంది అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నారు, ఆస్తులు కాపాడుకోవాలి వాళ్ళు. ఇప్పుడు చేరు చాలామంది కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ఓటేయాలి. ఇక బయటికి ఏదో మేకప్ గాంభీర్యం చూసి ఏదో నీతి వాక్యాలు వలుకుతారు వాళ్ళు. ఇప్పుడు చెప్తే కదా, కానీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము పార్టీ పెడుతున్నాం. ఎందుకు ఇస్తారు నిధులు? ఎక్కడ నిధులు ఇవ్వడానికి ఎందుకు ఇస్తారు? వాళ్ళ పార్టీలో గెలిచిన పిచ్చోళ్ళు.